పత్రికా సోదరులందరూ కూడా ఉదయ నమస్కారం తెలియజేసుకుంటున్నాను నిన్న జరిగినటువంటి సంఘటన మొన్న సాయంత్రం చారి అనే బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తను సోషల్ మీడియాలో ఏదో పోస్ట్ పెట్టాడని చెప్పి సాయంత్రం నాలుగు గంటలకు తీసుకుపోయి అక్రమంగా అరెస్ట్ చేసి రాత్రి మొత్తము పోలీస్ స్టేషన్లో చిత్రహింసలు పెట్టి అనేక రకాలుగా బూతులు తిట్టి దౌర్జన్యంగా కొట్టి ఈరోజు ఆ యువకుని చిత్రహింసలు పెట్టినందుకు నేను ఒకటే ఎస్పీ గారు డిమాండ్ చేస్తున్నా ఎవరైతే ఎస్ఐ చేస్తూ ఉన్నారో దుద్ధాల ఎస్ఐ కానీ బమ్రాస్పేట ఎస్ఐ కానీ కొడంగల్ ఎస్ఐ పోలీసులే దౌర్జన్యంగా ఈరోజు కొడంగల్ నియోజకవర్గం చేస్తూ ఉన్నారు మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా మరి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం వండి కూడా పేద ప్రజలకు కానీ రైతులకు కానీ ఎక్కడ న్యాయం జరుగుతలేదు మరి ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుంటారా ఎస్పీ గారు చొరవ తీసుకుంటారా నిన్న జరిగినటువంటి సంఘటన ఈరోజు శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీసులే శాంతి భద్రత విగుతం కలిగిస్తా ఉన్నారు పోలీస్ అధికారులే రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు ప్రతిపక్ష పార్టీలను ప్రతిపక్ష నాయకులను ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలను చిత్రహింసలు చేసి ఏ చిన్న పోస్టు పెట్టినా లేదంటే కాంగ్రెస్ నాయకులు భూదాందాలు చేయడం ఈరోజు ఉసికే దంద చేయడం ఉసికే దంద చేయడం ఎక్కడ అడ్డొచ్చినా ఎవరు అడ్డుకున్నా పెద్ద ఎత్తున వాళ్ళ మీద కేసులు పెట్టించి పోలీస్ స్టేషన్లో కొట్టియడం ఇట్లాంటి దౌర్జన్యక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి మరి ముఖ్యమంత్రికి తెలిసి జరుగుతున్నాయా ముఖ్యమంత్రి గారు తెలిసి జరుగుతున్నాయా తెలియక జరుగుతున్నాయా మరి తిరుపతి రెడ్డి గారు తెలిసి జరుగుతున్నాయా తిరుపతి రెడ్డి గారి అనుసరణలు జరుగుతున్నాయా ఈ సమాధానం చెప్పాలి ప్రభుత్వం ఇట్లాంటి సంఘటనలు జరిగితే నిన్న జరిగిన సంఘటనకు ఇమ్మీడియట్ గా ఎస్ఐఆర్ని సస్పెండ్ చేయాలి రెండు రోజుల ఎస్ఐ సస్పెండ్ చేయకపోతే మూడు రోజులు చూస్తే మూడు రోజుల తర్వాత పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం కూడంగల్ నియోజకవర్గం అంతటా కూడా ఈరోజు ర్యాలీలు కానీ ధర్నాలు లాంటి కార్యక్రమాలు చేపట్టి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతాం కోడంగల్ నియోజకవర్గంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నడుస్తలేదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుంది కూడా ఇక్కడ చూస్తా ఉన్నాం మనం ఏ వార్డు మెంబర్ గెలవని తిరుపతి రెడ్డి గారికి బ్రహ్మరథం పడతారు పోలీసులు పోలీస్ అధికారులు కానీ కలెక్టర్ కూడా గోకేలు ఇచ్చి కలెక్టర్ గారు కూడా స్వాగతం పలికి ప్రారంభోత్సవాలు చేస్తున్నారు శంకుస్థాపనలు చేస్తున్నారు ఎవరు అడిగే దిక్కు లేరు ఇక్కడ మరి ప్రజాస్వామ్యాన్ని కూల్ చేసే విధంగా తిరుపతి రెడ్డి గారు వివరిస్తా ఉన్నారు అధికారులు వివరిస్తున్నారు పోలీస్ అధికారులు వివరిస్తున్నారు స్వాన జిల్లా కలెక్టర్ గారు కూడా ఏ పదవి లేకుండా మీరు ఎట్లా ప్రోటోకాల్ పాటిస్తా ఉన్నారు ఒక మంత్రికి ఎట్లయితే ప్రోటోకాల్ ఉంటుందో తిరుపతి రెడ్డికి అట్లా ప్రోటోకాల్ పెడతా ఉన్నారు ముందల ఎస్కాటు రెంక ఎస్కాటు కలెక్టర్ గారు వచ్చి స్వాగతం పలకడం ప్రారంభోత్సవాలు చేపించడం ఇది ప్రజాస్వామ్యం అని అడుగుతున్నా కొడంగల్ ప్రజాస్వామ్యం ముందాలే అని అడుగుతున్నా ముఖ్యంగా ఈరోజు మీకు అవసరం అనుకుంటే తిరుపతి ముఖ్యమంత్రి గారు మీ సోదరునికి ఒక ఎమ్మెల్సీ పదవి ఇవ్వండి ఎవరు అడ్డుకోవాలి మేము ఇవాళ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మీరు ప్రోటోకాల్ పాటించి చేయండి అన్ని నాగరేషన్ చేపియండి కానీ ఏ పదవి లేకుండా మీరు ఇంత పెద్ద ఎత్తున ప్రోటోకాల్ పాటించి ప్రారంభోత్సవాలు చేపిస్తే ప్రజాస్వామ్యం కూని అవుతుంది అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి అవమానం అవుతుందని అని చెప్పి తెలియజేసుకుంటున్నా రేవంత్ రెడ్డి రాజ్యాంగం కాదు అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయాలి ఇకనైనా మానుకోవాలి లేదంటే నేను కూడా ప్రారంభోత్సవాలు మరి మాకు కూడా అవకాశం ఇవ్వాలి మరి కొలంగా తాండూరులో మనోరెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు వాళ్ళ తమ్ముడు వాళ్ళ ప్రారంభోత్సవాలు చేస్తే ఒప్పుకుంటారా మీరు పక్కనే కాని చేసిన తాండూరు ఉంది అక్కడ మనోరెడ్డి రెడ్డి ఉన్నాడు ఎమ్మెల్యే వాళ్ళ తమ్ముడితో చేయించండి మరి ప్రజాస్వామ్యం కాదు అది మీరు అవసరం అంటే పదవి ఇస్తారా ఏమి ఇస్తారో ప్రోటోకాల్ పాటిచ్చి ఆయనకు ప్రోటోకాల్ పదవిచ్చి చేయండి అంతేగాని మీరు ఏ పదవి లేకుండా ప్రారంభోత్సవాలు చేయడం శంకుస్థాపన చేయడం కలెక్టర్ గారు వచ్చి స్వాగతం పలకడం ఇది ఎక్కడ జరుగుతలేదు తెలంగాణలో ఎక్కడ జరిగలేవరకు భారతదేశ చరిత్రలో ఎక్కడ లేదు మరి ఇక్కడ కొత్త రాజ్యాంగం ఉన్నది కొరంగ నియోజకవర్గంలోనే కొత్తగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కాకుండా రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తూ ఉంది ఇది పాలే దీన్ని అడ్డుకుంటాం ఇక్కడ నుంచి అక్కడ జరగకుండా వీళ్ళు లేదు దీన్ని చర్య తీసుకోవాలి ఎస్పీ గారు చర్య తీసుకోవాలి కలెక్టర్ గారు చర్య తీసుకొని ఇట్లాంటి కార్యక్రమాలు జరగద్దు అదే కాకుండా ఎస్పీ గారు డిమాండ్ చేస్తా ఉన్నా ఎవరైతే దౌర్జన్యం చేసి ప్రతిపక్ష పార్టీల నాయకులను కార్యకర్తలను అక్రమ కేసులు పెట్టి ఈ రోజు పోలీస్ స్టేషన్ లో బెదిరిస్తున్నారో అందరి పోలీస్ అధికారులు అందరు కూడా సస్పెండ్ చేయాలి బుద్దాల గాని బమ్రాస్పేట్లో కానీ వరంగల్ కానీ పెద్ద ఎత్తున దౌర్జన్యం చేస్తా ఉన్నారు అధికారులు ఒక మెజిస్ట్రేట్ అధికారి ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడ కాంగ్రెస్ నాయకులు బర్త్డేలు చేస్తా ఉన్నారు వాళ్ళ బర్త్డేలు చేసి కేకులు తినబెట్టి ఇది ఇక్కడ లేదు గతంలో మేము కూడా ఐదేళ్ళు ఉన్నాం అధికారంలో ఉన్నాం ఎమ్మెల్యేగా ఉన్నాం ఎవరు అట్లా అధికారులను వాడుకోవాలని మేము అధికారిని అధికార లాగానే చూసినాం కానీ అధికారం ఒక ఇంటి దగ్గర అటెండర్ లాగా వీళ్ళు కాంగ్రెస్ నాయకులు వాడుకుంటా ఉన్నారు మనం చూసినాం గతంలో బొమ్మరాజ్ పేటలోనే మూడు చెక్ డ్యాములు బ్రహ్మాండం కట్టినాం చెక్ డ్యాములు కట్టి రైతులకు పొడాల నీళ్లు ఉండాలి బోర్లలో నీళ్లు ఉండాలి బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి చెక్ డ్యాములు కట్టి బ్రహ్మాండంగా చేస్తే ఆ చెక్ డ్యామ్ ఉన్నంత ఉసుకె మొత్తం కోట్ల రూపాయలుసుకి కొలగొట్టేసి రైతులకు నీళ్లు లేని పరిస్థితి ఉంది బోర్లలో నీళ్ళు బోర్లు ఎండిపోయినాయి వర్షాలు లేవు ఈ బోర్లలో నీళ్ళని ఎండిపోవడం కారణం ఏందంటే ఆ చెక్ డ్యాంలలో ఉన్న ఉసుకొని తమ్ముకున్నారు ఈ కాంగ్రెస్ నాయకులు ఈ పోలీస్ అధికారులు కలిసి మొత్తం ఉసుకె దోపిడీ చేసినారు మొత్తము ఈరోజు అక్రమంగా పేదవాళ్ళ భూములు లాక్కుంటా ఉన్నారు ఈరోజు భూదండాలు చేస్తా ఉన్నారు రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్తారు కాంగ్రెస్ నాయకులకు కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ తప్పకుండా రేపు వచ్చే ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను అదే కాకుండా నిన్న ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెట్టి సంబరాలు చేయమని చెప్తాను ఎందుకు సంబరాలు చేస్తున్నారు సమాధానం మనం ప్రశ్నిస్తున్నా ముఖ్యమంత్రి గారికి ఇంతకు ముందు మూడు విడతల రైతు బంధు ఎగ్గొట్టేనా సంబరాలు చేస్తారు నీళ్ళని నిండిపోవడానికి కారణం ఏంటంటే ఆ చెక్ డ్యామ్లలో ఉన్న ఉసుకొని తమ్ముకున్నారు ఈ కాంగ్రెస్ నాయకులు ఈ పోలీస్ అధికారులు కలిసి మొత్తం దోపిడీ చేసినారు కొడంగల్ మొత్తము ఈరోజు అక్రమంగా పేదవాళ్ళ భూములు లాక్కుంటా ఉన్నారు ఈరోజు భూదండలు చేస్తా ఉన్నారు రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్తారు కాంగ్రెస్ నాయకులకు కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ తప్పకుండా రేపు వచ్చే ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను అదే కాకుండా నిన్న ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెట్టి సంబరాలు చేయమని చెప్తాము ఎందుకు సంబరాలు చేస్తారో సమాధానం మన ప్రశ్నిస్తాను ముఖ్యమంత్రి గారికి ఇంతకు ముందు మూడు విడతల రైతు బంధు ఎగ్గొట్టినందుకు సంబరాలు చేస్తారా రుణమాఫీ యాభై శాతం మంది రైతులకి రుణమాఫీ చేసి మిగతా యాభై శాతం రైతులు రుణమాఫీ చేయనందుకు మీరు సంబరాలు చేస్తారో సమాధానం చెప్పాలి ఈ రోజు అక్క చెల్లెలకి ఇస్తాను రెండు వేల ఐదు వందల పిన్షన్ మహాలక్ష్మి కింద ఇస్తాను పిన్షన్ ఇవ్వందుకు సంబరాలు చేస్తారా ఈరోజు రోజు తులం బంగారం ఇయ్యనందుకు సంబరాలు చేస్తారా రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తాన అవతాతాలకు ఇస్తాను పెన్షన్ ఇవ్వనందుకు సంబరాలు చేస్తారో ప్రభుత్వం సమాధానం చెప్పాలి ఈ రైతు భరోసా స్థానిక ఎన్నికల్లో కంటులో భాగంగానే తప్ప ఏ రైతులతో ప్రేమతో ఈ రైతు భరోసా ఇవ్వలేదు పార్లమెంట్ ఎన్నికలకి వేస్తే మళ్ళీ స్థానిక ఎన్నికలకే రైతు భరోసా వేసిండు మరి మధ్యలో ఎగ్గొట్టిన రైతు భరోసా ఎప్పుడు వేస్తారో చెప్పాలి ప్రభుత్వం రెండు విడతల రైతు భరోసా ఎగ్గొట్టినారు సుమారు ఇరవై ఐదు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రైతులకు రైతు భరోసా ఎగ్గొట్టినారు ఆ రైతు భరోసా ఇచ్చినాకనే ఎన్నికల్లో స్థానిక ఎన్నికల్లో ఓటు అడగాలి రెండు వేల పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెంచినాకనే స్థానిక ఎన్నికల్లో ఓటు అడగాలి తులం బంగారం ఇచ్చినాకనే స్థానిక ఎన్నికల్లో ఓటు అడగాలి ఈ రోజు యువకులకు రెండు లక్షలు ఉద్యోగాలు ఇస్తున్నారు సంవత్సరానికి అవి ఇచ్చినాకనే మీరు స్థానిక ఎన్నికల్లో ఓటు అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఇది రైతు భరోసా బ్రహ్మ సంబరాలు చేయడం కాదు ముందు మీరు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయండి అప్పుడు ఎన్నికలకు రండి ఇప్పుడు ఎన్నికలు పెట్టండి ఎందుకు భయపడతారు ఎన్నికలు పెట్టడానికి కోర్టు ఆర్డర్ ఇచ్చే వరకు కూడా మీరు ఎన్నికలు పెడతలే ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో కానీ ప్రభుత్వం ఉన్న అధికారం ఉన్న పార్టీ నెల నెల ఎన్నికలు పెడతాది కానీ సంవత్సరం రైతు ఇంతవరకు ఎన్నికలు పెడతలే మరి ఎందుకు భయపడుతున్నారు మీరు స్థానిక ఎన్నికలు పెట్టండి కోర్టు ఇచ్చింది హైకోర్టు ఈ రోజు మూడు నెలల లోపల ఎన్నికలు జరపాలని హైకోర్టు ఇచ్చింది అని హైకోర్టు ఇచ్చే వరకు కూడా ఈ ప్రభుత్వానికి ఎన్నికలు పెట్టాలనే సూయి లేకుండా ఉన్నదంటే ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం మనం అర్థం చేసుకోవచ్చు కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు బుద్ధి తెచ్చుకొని ఇచ్చిన హామీలు అమలు చేయాలి ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసి రైతులకు ఇచ్చిన హామీలు అన్ని అమలు చేసిన తర్వాతనే మీరు ఎన్నికల్లో ఓటాడగాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా నేను ముఖ్యంగా ఎస్పీ గారిని కోరుతున్నా నిన్న జరిగిన సంఘటనలో ఎస్ఐ అయితే ఎవరున్నారో ఉన్నారో ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి ఒక రెండు మూడు రోజుల లోపల సస్పెండ్ చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం ధర్నాలు చేస్తాం నిరసన కార్యక్రమాలు చేస్తాం ప్రతిపక్ష పార్టీలను కానీ ఏ పార్టీ మా పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ అనేక రకాలుగా చిన్న పోస్ట్ పెడితే ఇబ్బంది పెడతా ఉన్నారు మీరు గతంలో కూడా చాలా పోస్టులు పెట్టినారు ఏ ప్రభుత్వం కూడా అట్లా చేయలే మా ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం చాలా పోస్టులు పెడితే కూడా ఎవరిని కక్ష సాధింపు చర్య తీసుకోలే కానీ ఈ ప్రభుత్వం దౌర్జన్యంగా అధికారులు పోలీసు అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కూడా దౌర్జన్యంగా ఈరోజు ప్రజలను రైతులను పెద్ద ఎత్తున భయపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నా ఇది మానుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా